Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము,
మీరు నా కట్టడలను నా విధులను ఆచరింపవలెను, వాటిని గైకొనువాడు వాటి వలన బ్రతుకును, నేను యెహోవాను. లేవియాకాండము 18వ అధ్యాయము 5వ వచనము. సహోదరి సహోదరులారా, దేవుడు ఇజ్రాయేలీలకు తన చట్టాలు, ఆజ్ఞలు, విధులు ఇచ్చాడు. వాటిని కేవలం వినడం లేదా చదవడం కాకుండా ఆచరించాలని, పాటించాలని, వాటిని పాటించే వారికి జీవం, రక్షణ, ఆశీర్వాదం లభిస్తాయని, వాటి వలన వారు బ్రతుకుతారని సెలవిచ్చాడు. ప్రియులారా, దేవుని కట్టడలు మనల్ని పరిమితం చేయడం కోసం కాదు, అవి మన జీవం, రక్షణ, పవిత్రత కోసం. ఉదాహరణకి ట్రాఫిక్ సిగ్నల్ ఎరుపు లైట్ వస్తే ఆగమని అర్థం. ప్రతిసారి ఆగడం కష్టంగా అనిపించినా ఈ ఆజ్ఞను పాటిస్తే మన జీవితం సురక్షితం అవుతుంది. అలాగే దేవుని ఆజ్ఞలు కూడా మన రక్షణ కోసం. పాత నిబంధనలో చాలా ఆజ్ఞలు ఆరోగ్యానికి సంబంధించినవి. పవిత్ర ఆహారం, వ్యాధి నివారణ, నైతిక నియమాలు లాంటివి. దేవుని ఆజ్ఞలు నిషేధాలు కాదు, అవి మన జీవితానికి రక్షణ గోడలు. వాటిని పాటిస్తే ఆరోగ్యం, శాంతి, సంతోషం, ఆశీర్వాదం. అతిక్రమిస్తే కష్టం, నష్టం, మరణం. కాబట్టి వాక్యాన్ని విని విడిచిపెట్టే వారంగా కాకుండా పాటించే వారంగా ఉండుటకు ప్రయత్నించాలి. కానీ సమస్య ఏమిటంటే మనుషులు భ్రష్ట స్వభావం వల్ల దేవుని ధర్మశాస్త్రాన్ని పూర్తిగా పాటించలేకపోయారు. మానవ భ్రష్ట స్వభావం కారణంగా మనుషులు స్వప్రయత్నం వల్ల దేవుని ఆజ్ఞలను పూర్తిగా పాటించడం గాని రక్షణను సాధించడం గాని సాధ్యం కాదు. దానికోసం మనిషిలో ఆత్మ సంబంధమైన మార్పు రావాలి. పరిశుద్ధాత్మను పొంది ఆత్మ సహాయంతో నడుచుకోవాలి. ధర్మశాస్త్రం మనుషులకు రక్షణను తీసుకురాదు. పాప విముక్తికి, రక్షణకు దేవుని కృప కరుణలే ఆధారం గాని ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలు కాదు. ఆయన దేవుడు ఏం చెయ్యమని మనకు చెప్తాడో ఆ విధంగానే చేసే అభిలాష మనలో ఉండాలి. భక్తుడు ఈ విధంగా అంటున్నాడు, ధర్మశాస్త్రము విధించిన క్రియలకు సంబంధులందరూ శాపమునకు లోనై ఉన్నారు. ఎందుకనగా ధర్మశాస్త్ర గ్రంథమందు వ్రాయబడిన విధులన్నీ చేయుటయందు నిలకడగా ఉండని ప్రతి వాడును శాపగ్రస్తుడు అని వ్రాయబడి ఉన్నది. ధర్మశాస్త్రము చేత ఎవడునూ దేవుని ఎదుట నీతిమంతుడని తీర్చబడని సంగతి స్పష్టమే. ఏలయనగా నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించును. ధర్మశాస్త్రము విశ్వాస సంబంధమైనది కాదు గాని దాని విధులను ఆచరించువాడు వాటి వలననే జీవించును. ఆత్మను గూర్చిన వాగ్దానము విశ్వాసము వలన మనకు లభించునట్లు అబ్రహాము పొందిన ఆశీర్వచనము క్రీస్తు యేసు ద్వారా అన్యజనులకు కలుగుటకై క్రీస్తు మన కోసం శాపమై మనలను ధర్మశాస్త్రం యొక్క శాపము నుండి విమోచించెను. ఇందును గూర్చి మ్రాను మీద వ్రేలాడిన ప్రతి వాడును శాపగ్రస్తుడు అని వ్రాయబడి ఉన్నది అని. సహోదరి సహోదరులారా, విశ్వసించు ప్రతివానికి నీతి కలుగుటకై క్రీస్తు ధర్మశాస్త్రమునకు సమాప్తి అయి ఉన్నాడు.
ధర్మశాస్త్ర మూలమగు నీతిని నెరవేర్చువాడు దాని వలననే జీవించునని మోషే వ్రాయుచున్నాడు. అయితే విశ్వాస మూలమగు నీతి ఇలాగు చెప్పుచున్నది, ఎవడు పరలోకమునకి ఎక్కిపోవును అనగా క్రీస్తును క్రిందికి తెచ్చుటకు, లేక ఎవడు అగాధములోనికి దిగిపోవును అనగా క్రీస్తును మృతులలో నుండి పైకి తెచ్చుటకు అని నీవు నీ హృదయంలో అనుకొనవద్దు. అదేమని చెప్పుచున్నది? వాక్యము నీ యొద్దను నీ నోటను నీ హృదయంలోనూ ఉన్నది. అది మేము ప్రకటించు విశ్వాస వాక్యమే. అదేమనగా యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన యెడల నీవు రక్షింపబడదువు. ఏలయనగా నీతి కలుగునట్లు మనుష్యుడు హృదయంలో విశ్వసించును, రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకొనును. ఏమనగా ఆయన యందు విశ్వాసముంచు వాడెవడునూ సిగ్గుపడడని లేఖనము చెప్పుచున్నది. అవును అన్నవారు నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మేము నీ కట్టడలను విధులను ఆచరింపవలనని, వాటిని గైకొనువాడు వాటి వలన బ్రతుకునని, వాటిని పాటించే వారికి జీవం, రక్షణ, ఆశీర్వాదం లభిస్తాయని నీవు తెలియజేశావు. తండ్రి నీకు స్తుతులు. దేవా, నీతి కలుగునట్లు మనుష్యుడు హృదయంలో విశ్వసించును, రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకొనును. కనుక యేసు ప్రభువని మా నోటితో ఒప్పుకొని నీవు మృతులలో నుండి ఆయనను లేపావని మా హృదయమందు విశ్వసించి నీవిచ్చే రక్షణను పొందుకునే వారముగా ఉండుటకు సహాయము దయచేయమని, వాక్యాన్ని విని విడిచిపెట్టే వారముగా కాకుండా పాటించే వారంగా ఉంటూ ఆరోగ్యం, శాంతి, సంతోషం, ఆశీర్వాదం పొందుకొనుటకు కృపచూపమని, మాలో ప్రతి ఒక్కరిని నీలో నీవే స్థిరపరచమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్.